JRKP. ఈనాడు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రజలకు తెలియజేస్తుంది ఏంటంటే, కొంతమంది మతం పేరిట మైనార్టీస్ని అణచివేయాలని చూస్తున్నారు. మతం పేరిట ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు ఒప్పుకోదు. మతాన్ని ముందు పెట్టి దేశ అభివృద్ధి వెనక పెట్టారు చాలామంది. కాబట్టి ఈనాడు దేశ అభివృద్ధి లేదు. క్రైస్తవులమైన మేము అంబేద్కర్ గారిని ఎందుకు మేము విశ్వసిస్తున్నామంటే, మేము యేసు ప్రభు అవసరం. బ్రతికుంటుండగా కొంతమంది కులమనే వివక్షత, మతమనే వివక్షత, ఆడవాళ్ళనేది చాలా చులకనగా, ఆడవాళ్ళని చులకనగా చూస్తూ లేక కుహానా దేశభక్తితోటి కపట ప్రేమను చూపిస్తున్నారు అంబేద్కర్ మీద. దయచేసి ఇలాంటి వాళ్ళకి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ గట్టిగా బుద్ధి చెప్తుంది. ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాం, మత సామరస్యాన్ని పెంపొందించాలని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ స్థాపించబడింది. అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి అంబేద్కర్ అందించిన సమాన ఫలాలు అందించాలి. రేపొద్దున్న అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఉన్నవాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు కావాలని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కోరుకుంటుంది. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ద్వారా దేశానికి సామరస్యం కలిగించాలని మా వ్యవస్థాపధ్యక్షులు అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు ఈ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తుని స్థాపించారు. కాబట్టి అంబేద్కర్ గారు అన్ని మతాలకు నాయకుడు, అన్ని కులాలకు నాయకుడు, అన్ని వర్గాలకు నాయకుడు. కాబట్టి ఆయన పుట్టినరోజు ప్రపంచ విజ్ఞాన దినోత్సవం. కాబట్టి ఆయన ఎంతో ఎంతో చదువుకున్నాడు, చదవాలని ఎడ్యుకేట్ చేశాడు. ఆయన బోధించండి, సమీకరించండి, పోరాడండి తెలియజేసిన ఆయన దార్శనికుడు ఎవరైనా ఉన్నారంటే అంబేద్కర్ గారే. జేబీ రాజు గారు అంటారు, మనకు కావాల్సింది రామాయణం కాదు భీమాయణం అని. మనకు రాజ్యాంగం చాలా అవసరం. రాజ్యాంగం ద్వారా మాత్రమే మతాన్ని ముందు పెట్టుకొని అభివృద్ధిని సాధించకుండా వ్యతిరేకిస్తున్న వాళ్ళని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఖచ్చితంగా బుద్ధి చెప్తుంది. సరిగా ప్రజలకు అందవలసిన న్యాయాన్ని మేము అందిస్తాం. జై భీమ్, జై జై భీమ్, జై.